అందరికీ నమస్తే అండి. బహుశా సోషల్ మీడియా కాలమో లేదంటే రాజకీయ వైపరీత్యమో తెలియదు కానీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఇంకా అంటే ఇంకా ఆ వాళ్ళదే రాజ్యాంగం, ఆ నియోజకవర్గం మొత్తం వాళ్ళ గుప్పెట్లో ఉన్నట్టే, వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు, ఇంకా ఈ తిరుగులేదు అనుకుంటున్నారనమాట. వాళ్ళు రాజ్యాంగేతర శక్తిగా మారిపోతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేదు. బహుశా 2019కి ముందు ఈ పరిస్థితి ఇంత దారుణంగా అయితే లేదు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కువ మంది గెలవడం, ఇంకా మాకు తిరుగులేదు అనుకుని వాళ్ళు విర్రవీగడం, ఈ 2024లో వాళ్ళకంటే ఎక్కువ మంది వీళ్ళు గెలవడం, సో వీళ్ళు కూడా ఇంకా మాకు అస్సలు తిరుగులేదని చెప్పి వీళ్ళు విర్రవీగడం, ఇదంతా జరుగుతుంది. ఇంత పచ్చిగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనం తరచూ కూటమి ఎమ్మెల్యేల అవినీతి వ్యవహారాలు అది ఇది చెప్పుకుంటున్నాం. సో ఈ క్రమంలోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక MLA గారు, ఒక జనసేన పార్టీ MLA గారు అనుకోవచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2-3 రోజుల కిందట పుట్టినరోజు అయింది. పుట్టినరోజుకి ఎమ్మెల్యేల పుట్టినరోజు అంటే ఖచ్చితంగా గ్రాండ్గానే సెలబ్రేట్ చేస్తారు. క్యాడర్ వస్తారు, సాల్వా కప్పుతారు, సత్కరిస్తారు, పుష్పగుచ్చాలు ఇస్తారు, ఏదో శుభాకాంక్షలు చెప్తారు, లేదా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, క్యాడర్ ఇవన్నీ చేస్తారు. ఇదంతా సర్వసాధారణం. అందులోకి ఎమ్మెల్యే అయిన తర్వాత, ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇదే తొలి పుట్టినరోజు కావడంతో ఆయన ఎంత గ్రాండ్గా ప్లాన్ చేశారంటే ప్రతి రెవెన్యూ ఆఫీస్ నుంచి, ప్రతి మండల స్థాయిలో రెవెన్యూ ఆఫీసులు ఉంటాయి కదా, ప్రతి రెవెన్యూ ఆఫీసు నుంచి కూడా కొంత అమౌంట్ కలెక్ట్ చేశారు. అలాగే ఇతర ఆఫీసుల నుంచి కొంత అమౌంట్ కలెక్ట్ చేశారంట. మరి అతనికి తెలిసి జరిగిందో అతను అనుచరులు చేశారో తెలియదు కానీ చేసి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. భారీగా వేలాది మందికి భోజనాలు పెట్టారు. ప్లస్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. సో ఇది ఇక్కడ సమస్య వచ్చి ఎక్కడొచ్చిందంటే రెవెన్యూ అధికారులు ఇవ్వాల్సినప్పుడు వాళ్ళ జేబులో డబ్బులు తీసేవారు కదా. ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఏ ప్రజల నుంచి మామూలుగానే రెవెన్యూ వ్యవహారాల్లో అవినీతి ఎక్కువ ఉంటుంది. ఏ సంతకం పెట్టాలన్నా ఏం చేయాలన్నా సరే అవినీతి ఎక్కువ. సో ఇప్పుడు ఇలా ఇచ్చుకోవాల్సి వచ్చింది కాబట్టి పుట్టినరోజులకి కానుకలు, గిఫ్ట్లు ఇవన్నీ ఇచ్చుకోవాల్సి వచ్చింది కాబట్టి అక్కడ రేటు పెంచేస్తారు. నార్మల్గా 100 రూపాయలు తీసుకునేది ఈసారి 200 తీసుకుంటారనమాట. అది ఆ ప్రమాదం ఉంటుంది. ఇదే జిల్లాలో గతంలో కూడా మరో MLA గారు తన పుట్టినరోజు సందర్భంగా అధికారులు అందరూ కూడా పేపర్లకు యాడ్లు ఇవ్వాలని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేశారు. మీకు తెలిసే ఉంటుంది. ఒక మండల ఎంపీడీఓ అధికారికంగా సర్క్యులరే ఇచ్చారు. మొత్తం అందరూ అధికారులు అందరూ కూడా పత్రికల్లో యాడ్లు ఇవ్వండి, ఈనాడు ఆంధ్రజ్యోతిలో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి అని. ఇప్పుడేమో ఇలా. దీని అర్థం ఏంటి? ఇదే జిల్లాలో ఒక తెలుగుదేశం పార్టీ MLA గారి పుట్టినరోజు సందర్భంలో కూడా అంతే, అధికారులందరికీ కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇమ్మని, అధికారులు అందరూ కూడా భారీగా పోగేసుకొని చందాలు ఇవ్వాలని గతంలో ఒక 3 నెలల కిందట జరిగింది. సో అంటే ఈ వీళ్ళు ఎలా రాజ్యాంగేతర శక్తులు సింపుల్గా చెప్పుకోవాలంటే. సో రాజకీయాల్లో గతంలో ఇలా లేదండి. ఇప్పుడు ఎమ్మెల్యేల పుట్టినరోజులు అందరికీ జరుగుతాయి, వస్తుంటాయి వెళ్తుంటాయి. కానీ గతంలో అయితే ఇంత దారుణమైన కల్చర్ అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోతున్న కొద్దీ వాళ్ళకి ప్రచార యావ పెరిగిపోతుంది, ప్రచార పిచ్చి పెరిగిపోతుంది. సో వాళ్ళు ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకి అంత పెద్ద పేరు ప్రఖ్యాతులు, అంత మంచిది అనేటట్టు ఆలోచిస్తున్నారు. ఆ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడానికి బయట నుంచి కలెక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే ఇవి వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. అరే మా MLA గారి పుట్టినరోజు ఎంత గ్రాండ్గా జరిగింది చూడు, మా MLA గారి పుట్టినరోజు ఎంత గ్రాండ్గా జరిగింది చూడు అని చెప్పుకుంటారు. కానీ దాన్ని వెనక జరిగిన వ్యవహారం వాళ్ళందరూ చెప్పుకోరు కదా, వాళ్ళందరూ చర్చించుకోరు కదా. ఇదిగో MLA పలానా చోట నుంచి పలానా కలెక్ట్ చేశాడు, పలానా చోట నుంచి పలానా కలెక్ట్ చేసాడంట అని ఎవరు చెప్పుకోరు కదా. సో ఇప్పుడు అదే సమస్య. ఎందుకో మరి ఈ పర్టికులర్గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు మరీ చిల్లర చిల్లర వ్యవహారాలకు అలవాటు పడడం, చిన్న చిన్న ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడం వలన ఖచ్చితంగా పర్యవసానాలు అయితే, అంటే ఫలితాలు అయితే, దుష్పరిణామాలు అయితే కొంచెం నెగిటివ్గానే ఉంటాయి. ఇవన్నీ కూడా అధికారులకు గుర్తుంటాయి, ప్రజలకు గుర్తుంటాయి. ఏముంది ఇప్పుడు చేసుకున్నాం కదా, 4 సంవత్సరాల తర్వాత కదా ఎన్నికలు, అప్పుడు ప్రభావం చూపించవేమో అనుకోవాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా గుర్తుంటాయి. చూడండి, చిత్రగుప్తుడు మొత్తం అందరి పాపాలు లెక్కేస్తున్నట్టు, అండ్ శిశుపాలుడి పాపాలు శ్రీకృష్ణుడు లెక్కేస్తున్నట్టు, లెక్క వేసినట్టు, శిక్ష విధించినట్టు, రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధుల పాపాలు తప్పులు కూడా ప్రజలు మైండ్లో పెట్టుకుంటారు, తీర్పిచ్చినప్పుడు ఇస్తారనమాట. కొంచెం అలర్ట్గా ఉంటే బెటర్. Thank you.